ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు ఆంధ్రనాయక శతకంలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? మనం మార్గశిర మాసం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి మాసం. మాసానాం మార్గశీర్షోహం అని మోహన రూపుడైనటువంటి శ్రీకృష్ణుడు తన భగవద్గీతలో తెలియచెప్పాడు. అంచేత మనం మార్గశిర మాసంలో శ్రీమన్నారాయణుని స్తుతిస్తే, ఆయన పేరుని జపిస్తే మనకు మోక్షము కరతలామలకం అవుతుంది, జ్ఞానం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన మనకి విష్ణువుని పరిచయం చేస్తూ విష్ణువు మీద నిందాస్తుతి చేసేటువంటి పద్యాన్ని మనకి అందించారు శ్రీ కాసుల పురుషోత్తమ కవి గారు. ఆయన మకుటం చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్యభావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ అని ఉంటుంది. శ్రీకాకుళ ఆంధ్రదేవుడని విష్ణుమూర్తి గుంటూరు జిల్లాలో ఒక దేవాలయం ఉంది. దానిలోని స్వామి పేరు విష్ణుడు, శ్రీకాకుళ ఆంధ్రదేవుడు. ఆయన చిత్ర చిత్రమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. అది కాక ఆయన దాక్షిణ్యమూర్తి అని చెప్తూ అలాగే ఆయన దుష్టుల్ని పాపాలని సంహరిస్తాడని కూడా చెప్పారు. సరే, మకుటం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పద్యం చదువుదాం. నీరు పట్టుగనుంట నారాయణుడవండ్రు నారాయణాఖ్యాధికారమేమి, బలిసి అంతట నీవే కలుగా విష్ణుడవల్లు ఆ విష్ణునామ ప్రభావమేమి, ముగురు నీవై వెలుగంగా కేశవుడవండ్రు కేశవాభిఖ్యా ప్రకాశమేమి, సిరికి మగండవై మెరయ శ్రీపతి వండ్రు శ్రీపతి నామ ప్రసిద్ధి ఏమి, పెట్టు పేరులనేకములు పెట్టు పేరులనేకములు పుట్టు పేరు గురుతెరింగిన నీ మూలమెరుగవచ్చు, పెట్టు పేరులనేకములు పుట్టు పేరు గురుతెరింగిన నీ మూలమెరుగవచ్చు, చిత్త చిత్త ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ.
ఇది పద్యం. నిందాస్తుతి ఎలా చేస్తున్నా చూడండి. నీరు పట్టుగనుంట, నీటిలో ఉంటావు, నీరే నీకు ఉనికి పట్టు, నీరే నీకు ఉనికి పట్టు కాబట్టి నిన్ను నారాయణుడు అన్నారు. అంతే తప్ప ఆ నారాయణుడి పేరులో ఏమిటుందయ్యా ప్రఖ్యాతి లేకపోతే ప్రతిభ? నారాయణ ప్లస్ ఆఖ్య ప్లస్ అధికారము. నారాయణుడి పేరులో ఏమిటుంది? ఏమీ లేదు. అధికారం ఏమిటుంది? ఏమీ లేదు. అలాగే చూడండి, బలిసి అంతట నీవే కలుగ విష్ణుడవండు విష్ణునామ ప్రభావమేమి? బలిసి అంతటా అంటే అంతటా ఈ విశ్వం అంతా కూడా నువ్వే వ్యాపించి ఉన్నావు అనే కదా. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు కదా, అదే ఇక్కడ చెప్తున్నాడు ఆయన. బలిసి అంతట నీవే కలుగా విష్ణుడవందు ఆ విష్ణునామ ప్రభావమేమి? అంతటా నువ్వే ఉన్నావు కాబట్టి నిన్ను విష్ణుడు అన్నారు. అంతేగాని ఆ విష్ణునామం తాలూకా ప్రభావం ఏమిటుంది, దాని తాలూకా ప్రతిభ ఏమిటుంది, దాని తాలూకా మహిమ ఏమిటుంది? ఏమీ లేదు. ముగ్గురు నీవై వెలుగంగ కేశవుడవండ్రు కేశవాభిఖ్యా ప్రకాశమేమి? కేశవుడు అంటే ముగ్గురు ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, ముగ్గురిని కలిపి కేశవుడు అంటారు. అంచేత ముగ్గురు కలిసి ఉన్నటువంటి పేరు కేశవ. అంచేత ముగ్గురు నీవై వెలుగంగా, ఆ ముగ్గురు నీలో ఉన్నారు, అందుకని కేశవుడు అనేశారు. అంతేకాని కేశవాభిఖ్యా ప్రకాశమేమి? కేశవుడు అనే పేరులో ఏమి వెలుగుందయ్యా, అందులో ఏం ప్రతిభ ఉందయ్యా అని అడుగుతున్నారు. సిరికి మగండవై మరయ శ్రీపతి వండ్రు, నీవు లక్ష్మీదేవికి భర్తవి, అందుకని నిన్ను శ్రీపతి అంటున్నారు. శ్రీపతి నామ ప్రసిద్ధి ఏమి? అంచేత లక్ష్మీదేవికి భర్త అని పిలుస్తున్నాను నిన్ను. అంతే తప్ప నీకు పుట్టు పేరులనే ఇవన్నీ కూడా భక్తులు పెట్టిన పేర్లు. నీకు పుట్టు పేరు ఏమిటి? మీ తాతగారు కానీ తండ్రి గారు కానీ వీళ్ళందరూ నీకు ఏ పేరు పెట్టారు? నీ మూలం ఏమిటి? నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? అవన్నీ తెలిస్తే నిన్ను ఆ పేరుతో పిలవాలి. అంతేగాని ఇవన్నీ పెట్టు పేర్లు భక్తులు పెట్టారు నీకు. నారాయణుడని, విష్ణుడవని, కేశవుడవని, ఈ శ్రీపతివని భక్తులు పెట్టిన పేరు. నీ అసలు పేరేంటి, నీ మూలమేంటి, నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, అవి తెలిస్తే నిన్ను అసలు సిసలైన పేరుతో పిలవచ్చు. పెట్టు పేరులనేకములు పుట్టు పేరు గురు తెరింగిన నీ మూలమెరుగవచ్చు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఏమిటో అన్ని విషయాలు తెలుసుకోవాలంటే నీ పుట్టు పూర్వోత్తరాలు తెలియాలి, నీ మూలం తెలియాలి. ఇవన్నీ కూడా భక్తులు పెట్టిన పేర్లు సుమా, నీ అసలు సిసలు పేరు కాదు సుమా అని కవిగారి భావం. ఇలా చెప్తూ ఆయన ఎన్నిసార్లు నారాయణుడి మీద నారాయణుని పొగిడారో చూడండి. కానీ ఇది ఏంటంటే నిందాస్తుతి. నీకు ఇన్ని పేర్లు భక్తులు పెట్టినవే తప్ప నీకు అసలు సిసలు పేరు లేదు, ఉంటే మేము ఆ పేరునే జపిస్తాము అనేటువంటి అర్థంతో ఈ పద్యం రాశారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో. అందరికీ నమస్కారం.